వయనాడ్లోని ముండకయం అనే ప్రాంతానికి ప్రస్తుతం ABP దేశం ఇక్కడ పైనుంచి వచ్చిన వరద ఉధృతి కారణంగా ఏదైతే పైన వాటర్ ఫాల్స్ సాధారణంగా ఉండే వాటర్ ఫాల్స్ చిన్నపాటి వాటర్ ఫాల్స్ అయినా గతంలో కేంద్రం అనేక సార్లు హెచ్చరించిందని చెప్పి స్థానిక అధికారులు చెప్తున్న పరిస్థితి. అయితే రాష్ట్రం దీని గురించి కేరళ రాష్ట్రం పట్టించుకోకపోవడంతో ఇలాంటి పెను ప్రమాదానికి, జల ప్రళయానికి కారణమైందని చెప్పొచ్చు. మనం ప్రస్తుతం ముండకాయం అనే ప్రాంతంలో ఉన్నాం. ఈ ముండకాయం ప్రాంతంలో ప్రవాసానికి సంబంధించిన మనం ప్రస్తుతం చూస్తుంది పూర్తిగా ఇల్లు పూర్తిగా ధ్వంసమైపోయిన పరిస్థితి. ఇక్కడ ఇంటికి సంబంధించిన హిమాలయ బైక్, ఇది బైక్ పూర్తిగా బురదలో కూరుకుపోయింటే సహాయక చర్యలో భాగంగా దీన్ని తీసి బయట వేసిన పరిస్థితి. మరోవైపు ఈ ముండకాయం గ్రామాల్లో ఇల్లులన్నీ పూర్తిగా ధ్వంసం అవగా ఇంట్లోని సామాన్లను బయటకు వచ్చాయి. ఇందులో మనం పరిశీలిస్తే ఇక్కడ ఒక బెడ్, ఇంట్లోని బెడ్, అక్కడ సైకిల్, చిన్న పిల్లల ఆడుకునే సైకిల్, చిన్న పిల్లల ఇంట్లో ఉన్న సైకిల్ బయటపడింది. ఇది సుమారు బురద ప్రభావం ఎలా ఉందనేది ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ బురద సుమారు రెండు అడుగుల మేర కట్టి పెట్టినా కానీ మనం కట్టి పెట్టిన బురద అనేది లోపలికి వెళ్ళిపోతూ కాదు సహాయక చర్యలకు తీవ్ర అంతరాయం నెలకొంది. బురదలో పూర్తిగా మునిగిపోయే పరిస్థితి. బురద రెండు అడుగులు ఉన్న ఒక మనిషి లోపలికి వెళ్ళాలంటే మాత్రం ఎలాంటి అవకాశం లేకుండా కేవలం జేసీబీ హిటాచీ ద్వారానే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇందులో ఎవరు మృతదేహాలు ఉన్నాయా అనేది మాత్రం సహాయక చర్యలు పూర్తయ్యేంత బయటపడే అవకాశం మాత్రం తెలుస్తుంది.